వాహనాల్లో దేవుడి బొమ్మలు ఎందుకు పెడతారు? ఇలా చేస్తే కలిగే ప్రయోజనాలు. బైకు, కారు, ఆటో, లారీ ఎందులో చూసినా దేవుడి ఫోటోలు, బొమ్మలు కనిపిస్తూనే ఉంటాయి. వాహనాల్లో దేవుని బొమ్మలు ఉంచడం అనేది హిందూ సంప్రదాయంలో అత్యంత ప్రాచీనమైన పద్ధతి. ఈ అలవాటు అనేక ప్రాచీన విశ్వాసాలపై ఆధారపడి ఉంది. వాహనాల్లో దేవుని బొమ్మలు, ఫోటోలు పెట్టుకోవడం అనేది కేవలం విశ్వాసాలు, సంస్కృతులు, ఆధ్యాత్మిక ప్రక్రియల్లో భాగం మాత్రమే కాదు. ఇలా చేయడం వల్ల జీవితంలో ఆనందం, శక్తి, రక్షణతో పాటు దేవుడి ఆశీర్వాదాలను అందుతాయనే నమ్మకం ఉంది. వాహనాల్లో దేవుని బొమ్మలు పెట్టుకోవడం వెనుకున్న శాస్త్రీయ దృక్కోణం. హిందూ ధర్మం ప్రకారం ప్రతి జీవి, వస్తువు లేదా స్థలం ఒక ప్రదేశంలో ఒక శక్తిని కలిగి ఉంటుంది. దేవతలు అనేవి ఆ శక్తులను ప్రేరేపిస్తాయి. వాహనం అనేది మనమందరం రోజువారీ జీవితంలో ప్రయాణిస్తున్న ఒక సాధనం. కనుక తమ వాహనాల్లో దేవుని బొమ్మను ఉంచడం వల్ల సానుకూల శక్తులు పెరుగుతాయని, ప్రతికూల శక్తులు తొలగిపోతాయని విశ్వాసం. ఇలా చేయడం వల్ల దురదృష్టం తొలగిపోయి దైవకృప పొందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏ ఏ దేవుడిని ఎందుకు పెడతారు? ఒకటి, వినాయకుడు. చాలా మంది తమ వాహనాల్లో ఎక్కువగా వినాయకుడి బొమ్మను పెడుతుంటారు. గణనాథుడు సృష్టిలోని మొదటి దైవంగా భావించబడతాడు. అలాగే అడ్డంకులను తొలగించేవాడని పురాణాల్లో పేర్కొన్నారు. ఆయన బొమ్మను వాహనంలో ఉంచటం వలన ప్రయాణం సాఫీగా జరుగుతుందని, దురదృష్టం, పర్యావరణ మార్పుల నుంచి రక్షణ కలిగిస్తుందని భావిస్తారు. ప్రత్యేకంగా వినాయకుడిని వాహనంలో ఉంచుకోవడం వల్ల వాహనానికి ప్రమాదం, కష్టం, లోపాల నుండి రక్షణ కలుగుతుందని నమ్మకం. రెండు, శివుడు. శివుడు జ్ఞానం, శక్తి, భద్రత, ఆధ్యాత్మిక శక్తిని సూచిస్తాడు. శివుడి పట్ల ఉన్న విశ్వాసం కారణంగా ఆయన ఉన్న చోట ప్రతి వస్తువు కూడా శక్తిని పెంచుతుందని భావిస్తారు. శివుడు దుర్గతిని నివారించి క్షమాశీలతతో రక్షణను ఇచ్చే దేవుడిగా పేరుగాంచారు. శివుడి బొమ్మను వాహనంలో ఉంచడం వల్ల దురదృష్ట, ప్రమాదం నుండి రక్షణ పొందాలని ఆశించే ఒక మార్గంగా చూస్తారు. మూడు, విష్ణువు. విష్ణువు ప్రపంచాన్నే రక్షిస్తాడు కనుక ఆయన రక్షక దైవంగా పరిగణించబడతాడు. ఆయన బొమ్మను వాహనంలో ఉంచడం వల్ల మంచి రక్షణ, శాంతి పొందేందుకు సహాయపడుతుంది. విష్ణువు సమతుల్యత, శాంతికి ప్రతీక. ప్రయాణంలో సమస్యలు ఎదురుకాకుండా ఉండేందుకు ఉపకరిస్తారు. నాలుగు, దుర్గా లేదా కాళీమాత. దుర్గాదేవి, కాళీమాత శక్తిని, పౌరుషాన్ని సూచిస్తాయి. వాహనంలో అమ్మవార్ల బొమ్మలను ఉంచడం వల్ల తమకు శక్తి, విజయం దక్కుతాయని, అడ్డంకులను అధిగమించేందుకు ఇవి సహాయపడతాయని నమ్మకం. పురాణాల ప్రకారం దుర్గాదేవి ప్రపంచంలోని అన్ని రకాల చెడును, అనర్థాలను శాశ్వతంగా తొలగిస్తుంది. కాళీమాత ప్రత్యేకంగా అశాంతి, రౌద్ర శక్తులను నశింపజేసి రక్షణ కల్పిస్తుందని విశ్వాసం. ఆధ్యాత్మిక ప్రయోజనాలు. ఒకటి, శాంతి, ఆత్మ సంతోషం. దేవుని బొమ్మలు వాహనంలో పెట్టుకోవడం ఆధ్యాత్మిక పరిపూర్ణత కోసం కూడా చేయబడుతుంది. ఈ ఆచారం ద్వారా వ్యక్తులు దేవుని ఆశీర్వాదాలను అనుభవించి వారి జీవితంలో శాంతిని, ఆత్మ సంతోషాన్ని పొందుతారు. దేవుని ఆశీర్వాదం వల్ల వాహనంలో ప్రయాణం సుఖంగా, రక్షితంగా ఉండాలని ఆశిస్తారు. రెండు, పరమేశ్వరుని దీవెనలు. వాహనంలో దేవుని బొమ్మలు ఉంచడం ద్వారా వ్యక్తులు దేవుని కృపను పొందటానికి ప్రయత్నిస్తారు. వారు ఎక్కడికి వెళ్ళినా భద్రత, విజయాన్ని పొందాలని ఆశిస్తారు. దేవతల రక్షణ ఇచ్చేందుకు తమతోనే ఉంటాడు అని అనుకుంటారు. మూడు, సమయం లేదా స్థలం. వాహనాలు సాధారణంగా గతి, గమ్యాలను సూచిస్తాయి. ఈ గతి యాత్రలు చెడు మార్గాలలో కాకుండా మంచి మార్గాలను తీసుకోవాలని కోరుకునే వారు దేవుని బొమ్మను ఉంచుకుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.